హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే durugammaనైతే ఉదియాలని ఇంట్లో durugamma అయితే ఉంది. మాకు durugamma, బాలమ్మ, లక్ష్మమ్మ, దేవుని ఫోటోలు, నోములు ఇవన్నీ ఉన్నాయండి ఇంట్లో. మాకైతే ఇన్ని దేవుళ్ళు ఉన్నాయి. కొమరిల్లికైతే కోరిల్ దేవుని కూడా వెళ్తాము. ఈ రోజు అయితే durugammaను ఉదిద్దామని అయితే పొద్దున్నే లేచి ఫస్ట్ ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ దీపారాధన చేసుకున్నాను. నాకు దొరికిన పూలన్నిటితోటి పూలతోటి అలంకరించుకొని స్వామివారిని, అమ్మవారిని దీపారాధన అయితే చేసుకున్నానండి. ఫస్ట్ మనం ఇంట్లో ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ అయితే దేవునికి దీపారాధన చేసుకున్నాకని ఇంట్లో పూజ అయితే చేస్తాను. నేనైతే అలా చేసుకుంటున్నాను. నేను ఎవరిని ఉద్దేశించి అయితే మాట్లాడట్లేదు. నేనైతే చేసుకున్న విధానం అయితే మీకు ప్రతి ఒక్కటి వీడియో రూపంలో అయితే పెడుతున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ముందు మన ఇంట్లో దేవుళ్ళని అయితే నేనైతే దేవుని రూమ్ అయితే నీట్గా కడుక్కొని దేవునికి బొట్లు పెట్టుకొని పూలు పెట్టుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. దేవుని పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే durugammaను ఉదియాలి. మేము durugammaను ఎప్పుడెప్పుడు ఉదించుకుంటాము, ఎలా చేసుకుంటాము అనేది durugammaను ఉదించుకుంటూ అయితే చెప్తాను. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. durugammaను ఉదియడానికి వెళ్దామా ఇప్పుడు? durugamma అంటే మేము ఇలా మా సైడ్ అయితే durugammaని ఇలా ఉంటాయి. ఫస్ట్ మొన్న అయితే సమ్మక్కల పుణ్యానికి అయితే సమ్మక్కను ఉదించుకున్నాను చెప్పాను కదా, ఆ వీడియో కూడా పెట్టాను. ఇప్పుడు durugammaను ఉదియడానికి అయితే జాజు అయితే ఇందులో వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని దీన్ని తడిపి పెట్టుకున్నాం అనుకోండి, నీళ్ళు నీళ్ళు అవుతుంది. ఇట్లా ఇట్లా కలిపి పెట్టుకుంటాను. కలిపి పెట్టుకొని అంతలోపు ఇవన్నీ సర్దుకుంటాను. రోజు ఎప్పుడు పడితే అప్పుడైతే తీయము. ఇదేమో పొగ వేసేది, దీనికి కలర్ వేసుకున్నాను మొన్న దీపావళి అప్పుడు. చున్నము కుంకుమ బొట్లు ఊకే చున్నం అయితే ఉండదు కదా, సున్నం ఇప్పుడు మనము ఇంట్లోకైతే పెయింట్ వేసుకుంటున్నాం, సున్నం ఉండదు కాబట్టి వైట్ పెయింట్ వేసుకొని బొట్లు పెట్టుకున్నాను. వీటికి కూడా అలానే వేసుకున్నాను దీపావళి అప్పుడు ఇలా వేసుకున్నాను. దీపావళి నోములకైతే అన్ని ఈ దేవుళ్ళన్నిటిని ఉదించుకుంటాం, మాకు నోములు ఉన్నాయి కాబట్టి. ఈ durugammaనైతే మొన్న అది holli పుణ్యానికి అయితే ఊదించుకోవాలి. పొగ ఇది durugammaకు వేసుకునే పొగ holli పుణ్యానికి అయితే ఊదించుకోవాలి. అప్పుడైతే నేను అరుణాచలంలో ఉన్నాను కాబట్టి ఈ రోజైతే ఊదిస్తున్నాను. ప్రతి హోలీకి తొలి ఏకాదశి ఉంటుంది చూడండి, ఆకాశ పండుగ అంటాం మేము, ఏకాదశి అని మన క్యాలెండర్లో అయితే ఉంటుంది. తొలి ఏకాదశి మనకు జూలైలో వస్తుంది చూడండి, అప్పుడైతే మళ్ళొకసారి అయితే ఊదించుకుంటాము. సంవత్సరానికి అయితే 2 సార్లు durugammaకు ఊదించుకొని కొబ్బరికాయ కొట్టి కోని కోసుకుంటాము. ఇష్టం మనకు తినే వాళ్ళంటే కోని కోసుకోవచ్చు, లేకుంటే అయితే కొబ్బరికాయతోటి కూడా సరిపెట్టుకోవచ్చు. అలా కాకుండా మళ్ళీ దీపావళికి ఒకసారి, మళ్ళీ బోనాలకు ఒకసారి చేసుకుంటాం. మా ఇంట్లో పండుగలు చేసుకుంటాం కాబట్టి దీపావళి నోములు ఉన్నాయి కదా, అప్పుడు పండుగ దీపావళికి నోములకు దీపావళి నోములు చేసుకున్నప్పుడు ఇంట్లో దేవుళ్ళను కూడా ఊదించుకొని కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటాము. నోములు అది మల్లన్న బోనాలు చేసుకుంటాం కదా, మొన్న సమ్మర్ అంటాను, జనవరిలో చేశాను కదా మల్లన్న బోనాలు, అప్పుడు కూడా కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. పూజించుకొని బొట్లు పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి నైవేద్యం కూడా పెట్టేశాను. ఇప్పుడు ఇవంతా క్లీన్ చేద్దాం. ఇదంతా నీట్గా తుడుచుకున్నాను క్లాత్ తోటి, కొత్త క్లాత్ తోటి ఇదంతా నీట్గా తుడుచుకున్నాను. ఇదైతే బయట పారవేయద్దు, చెట్లల్లో అయితే వేసుకోవాలి. తర్వాత వేస్తాను, పక్కకైతే పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే జాజు అంతా వాటర్లో వేసి తడుపుకున్నాను కదా, నానుకున్నాను.
ఇలా జాజి మొత్తం వేసి పసుపు, కుంకుమ, తెల్లపిండితోటి బొట్లు అయితే పెట్టుకోవాలి. durugamma ఫస్ట్ మనకు అయితే ఎవరింటికన్నా మనం durugamma పండుగ చేసుకుంటే వెళ్తాం చూడండి, అప్పుడైతే వస్తుంది. మనకి ఏదైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు, చిన్న పిల్లలు ఉన్నప్పుడు, మాకు చిన్న పిల్లలు ఉన్నప్పుడు అయితే వచ్చేసింది. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అయితే durugamma అయితే వస్తుంది. అప్పటి నుంచి అయితే చేసుకుంటాము. ఫస్ట్ అయితే నిలుపుకున్నాక మళ్ళీ సంవత్సరానికి అయితే మళ్ళీ చేసుకోవాలి. ఏడాది ఎదురుకొలుపు అయితే అంటారు. ఎదురుకొలుపు చేసుకున్నాక 5 సంవత్సరాలకు ఒకసారి, 9 సంవత్సరాలకు ఒకసారి అలా అయితే చేసుకుంటాము ఈ durugamma పండుగ. ఇప్పుడైతే అన్ని గుళ్ళు అవుతున్నాయి. గుళ్ళు పెద్ద పెద్ద గుళ్ళు చేసి మొన్న మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను చూడండి durugamma పండుగ, ఇదే durugamma పండుగ. అట్లా గుడి అయితే చేసుకొని 5 సంవత్సరాలకు ఒకసారి ఊరంతా పండుగ అయితే చేసుకుంటారు. అప్పుడు ఇవన్నీ ఇంట్లో ఉండే దుర్గమ్మలు. ఇక గుడికాడికి వెళ్ళే మనకి ఇష్టమైనప్పుడు, మనకు ఆపద వచ్చినప్పుడు ఇష్టమైనప్పుడు మన ప్రేమ కొద్దీ అమ్మవారికి కోనో యాటనో సమర్పించుకొని, ఓడి బియ్యము అలాంటివి అయితే సమర్పించుకొని అయితే వస్తున్నారు. ఇప్పుడు మా ఊళ్ళో అయితే సగం వరకు అయితే అయింది గుడి, ఇంకా మొత్తం అయితే కాలేదు. మా ఊళ్ళో కూడా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నారు, కానీ ఎప్పుడు టైం వస్తుందో చూడాలి. ఇలా కామన్ పున్నానికి ఆకాశ పండుగ అయితే ఇలా ఉదించుకుంటాము మేము. ఇక మాకు నోములు ఉన్నాయి కాబట్టి అందరికంటే ఎక్స్ట్రా ఒక 2 సార్లు అయితే ఉదించుకొని ఇలా అమ్మవారిని అయితే బొట్లు ఇట్లా అన్ని పెట్టుకుంటాము. మొత్తం జాజ చేసినాక చూపిస్తాను వీడియోలో. మొత్తం కంప్లీట్గా అయితే వేసుకున్నాను. పసుపు, కుంకుమ, తెల్లపిండి మూడుతోటి బొట్లు అయితే పెట్టుకోవాలి. అమ్మవారికి ఇవంటే ఇష్టం, ఇంకా మెరుపు అంటే కూడా ఇష్టము. ఇంకా కలర్స్ కూడా పెడతారు. దుర్గమ్మను ఉదించినప్పుడు కలర్స్ కూడా పెట్టుకుంటారు. కొలుపు అమ్మవారికి ఇష్టమైంది durugamma కొలుపు. కొలుపు అంటే ఇష్టం అమ్మవారికి. అట్లా ఒక 5 సంవత్సరాలకు ఒకసారి, 9 సంవత్సరాలకు ఒకసారి మనం ఇంట్లో కొలుపు కొలుచుకుంటే బయట వాళ్ళని తీసుకొచ్చి, durugamma కొలిచేటోళ్ళు వేరే ఉంటారు, వాళ్ళని తీసుకొచ్చి కొలుచుకుంటే అమ్మవారికి చాలా ఇష్టం. కొలుపు అంటేనే ఇష్టం. ఒక్కొక్కరు అయితే అమ్మవారిని మొత్తము రూపు అయితే దించుతారు. మాకు ఇది ఎప్పుడో దించేశారు కాబట్టి ఇలా దించారు. ఇప్పుడైతే అమ్మవారి ఫేస్ ఎలా ఉందో అలా అయితే దించుతున్నారు. నాకు ఇదైతే ఎప్పటి నుంచో ఉంది కాబట్టి ఇలానే ఉంది. దుర్గమ్మని చేసుకుంటే, మనం కొత్తగా దుర్గమ్మని చేసుకుంటే బయటకైతే ఏమి ఇవ్వకూడదు అంటారు వారం రోజులైతే. అలా ఒకటి సెంటిమెంట్ అయితే ఉంటుంది. కానీ ఇప్పుడైతే అలా మనం దుర్గమ్మని చేసుకున్న వాళ్ళ ఇంటికాడ నుంచి ఏమైనా తీసుకొచ్చుకుంటే మా durugamma కూడా మన ఎంబడైతే వస్తుంది. కొత్త దుర్గమ్మని చేసుకున్నారు కదా వాళ్ళు, మన ఎంబడైతే వస్తుంది అని అయితే అనేసారు అంటారు. ఇప్పుడైతే అందరూ ఇంట్లో ఉంటుంది durugamma అయితే, లేని ఇల్లు లేదనుకుంటా. మా సైడ్ అయితే ఈ తెలంగాణ సైడ్ మొత్తము అమ్మవారే ఉంటారు. వాళ్ళు దుర్గమ్మని చేసే వాళ్ళు అయితే బాగా చేస్తారు. రొట్టెలు చేస్తారు, ఆ రోజు పచ్చగూర వండుతారు, బోనాలు చేస్తారు. వాటర్లో అయితే మొత్తము పుల్లలేసి పైన నూనె పోసి దీపం అయితే పెడతారు. ఆ దీపం అయితే ఒక రోజు మొత్తం ఉండాలి. ఆ టెన్షన్ అసలు ఏం మాట్లాడుతున్నా అర్థమైతే లేదు, కొంచెం అర్థం చేసుకోండి. తొందర తొందరగా వీడియో లేట్ అవుతుంది అన్నట్టుగా చేస్తున్నాను. ఇలా బొట్లు పెట్టుకొని అమ్మవారి ముందు కొంచెం ముగ్గుతోటి ఇలా వేసుకోవాలి. ఇవన్నీ పసుపు కుంకుమ తెల్లవింటితోటి బొట్లు అయితే పెట్టుకున్నానండి. అమ్మవారికి చాట ఉన్ను గంప గవ్వలు ఇవన్నీ ఉంటాయి, దువ్వెన ఈర్పెన ఇవన్నీ అయితే ఉంటాయి. అమ్మవారికి పసుపు కుంకుమ ఎప్పుడు అయితే ఇక్కడనే ఉండాలి. ఇది ఒకటి ఇట్లా ఇలాంటిది కూడా ఉంటుంది, దాన్ని కూడా ఇక్కడైతే పెట్టుకున్నాను. పెట్టుకున్నాక ఇప్పుడు దీపం అయితే వెలిగించుకోవడానికి నూనె వత్తులు అయితే వేసుకున్నాను. దీపం పెట్టుకోవాలి. అమ్మవారికి గాజులు అయితే కంపల్సరీ సమర్పించుకోవాలి. ఇలా 5 అయితే ఉంటాయి. ఆ 5 ఇటుకైతే గాజులు అయితే వేసుకోవాలి. ఇవి ఎప్పటికో కొత్త గాజులే, మనం వేసుకుని అయితే వేయకూడదు. దీపం వెలిగించుకోవాలి. నూనె వేసుకొని దీపం అయితే వెలిగించుకోవాలి. మనం చేసినప్పుడు అయితే 5 సంవత్సరాలకు ఒకసారి చేసుకుంటాం చూడండి, అప్పుడు కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే మనం సంవత్సరానికి ఒకసారి ఇలా అయితే చేసుకోవచ్చు. పొగ అయితే తీసుకొచ్చుకున్నాను, పొగ వేసుకున్నాను. ఈ గురిగిలలో ఒకటి బెల్లం చాక, ఒకటేమో మనము అదే కళ్ళు శాఖ అయితే వేసుకోవాలి. ఇప్పుడు పొగ వేసుకోవాలి. మనము దీపారాధన చేసుకున్నాక అమ్మవారికి అవన్నీ వేసుకున్నాక ఇలా ధూపం అంటే చాలా ఇష్టం అమ్మవారికి, ఇలా ధూపం అయితే వేసుకోవాలి. అమ్మవారికి వేసే ధూపం మళ్ళీ ఎప్పుడైనా సరే ఇందులోనే పెట్టుకుంటాను. మనకు పూజించుకున్నప్పుడు అలా వేసుకుంటాం కదా, మన అగరబస్తీల బదులు ధూపం అయితే వేసుకుంటాము. ఇప్పుడు ఇవన్నీ సమర్పించుకున్నాక కోడి అయితే కోడి, కొబ్బరికాయ అయితే కొబ్బరికాయ అయితే కొట్టుకొని అమ్మవారికి సమర్పించుకోవడం అంతేనండి. durugammaను అయితే ఊదించుకున్నాను. మా ఇంట్లో పొగ కూడా వేసుకున్నాను, మొత్తం ఇల్లు మొత్తం వ్యాపించింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారికి మనసులో ఉన్న కోరిక మొక్కుకోవడమే. ఇలా అమ్మవారికి హోలీ పున్నం రోజు హోలీ ఆడుకుంటుందట, అందుకని హోలీ ఆడుకుంటుంది కాబట్టి అమ్మవారికి హోలీ పున్నం ఇష్టం కాబట్టి హోలీ పున్నం రోజు ఇలా అయితే అమ్మవారిని అయితే పూజించుకోవాలి. నాకు వీలు కాక ఈ రోజు అయితే ఊదించుకున్నాను. మీ సైడ్ కూడా durugamma ఉంటుందా? మీరు కూడా ఇలానే ఊదించుకుంటారో కామెంట్ చేయండి తప్పకుండా. వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.